Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా షేర్ చేస్తున్నానండి. సో మీరు కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి లైవ్ యాక్షన్ చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇచ్చానండి. ఆ లింక్ని క్లిక్ చేసి చూసారంటే డైరెక్ట్ కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క లైవ్ యాక్షన్ చూడగలరు. ఎందుకంటే ఈరోజు వచ్చేసి ప్రైస్ పెరిగిందండి. సో నిన్నటితో పోలిస్తే కనుక ఈరోజు కొంచెం ప్రైస్ పెరిగింది అని చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు తీసుకుంటే కనుక సూపర్ టాప్ విషయానికి వస్తే రెండు వందల అరవై ఐదు రూపాయలు సూపర్ టాప్ అనేది పడిందండి. అండ్ సూపర్ టాప్లు అనేది కొన్ని లాట్స్ మాత్రమే పడతాయి, కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళకు మాత్రమే పడుతుంది. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై, సో ఇవన్నీ కూడా యావరేజ్ ధరలు. సో ఓకే ఫ్రెండ్స్, మీరు లైవ్ యాక్షన్ చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చానండి. ఆ లింక్ని క్లిక్ చేసి చూడండి, డైరెక్ట్ లైవ్ యాక్షన్ చూడగలరు. అండ్ ఇక ఈ ఈరోజు స్టాక్ తీసుకుంటే కనుక ఇరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ట్వంటీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చింది టోటల్ టమాటా స్టాక్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు వచ్చేసి ప్రైస్ కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. సో అందువల్లనే తమ్నేల్లో కూడా కొద్దిగా బెటర్ అని చెప్పి మెన్షన్ చేశాను. And thank you for watching this video.